వైసీపీ భీమిలి సభ కోసం భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఉత్తరాంధ్ర వైసీపీ క్యాడర్ని సంసిద్ధం చేస్తూ మహాసభ జరగబోతుంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. 34 నియోజకవర్గాల కోసం 34 ప్రత్యేక బ్లాక్లు ఏర్పాటు చేస్తున్నారు. సో ప్రతి బ్లాక్ దగ్గరకు జగన్ చేరుకునేలా బిగ్ ర్యాంప్ నిర్మాణం జరుగుతోంది. 8 అడుగుల వెడల్పుతో 400 మీటర్ల మేర వాకింగ్ ర్యాంప్. అందరినీ పలకరిస్తూ క్యాడర్తో ముఖాముఖిగా మాట్లాడనున్న జగన్. ప్రతి నియోజకవర్గం నుంచి 1000 మంది క్రియాశీలక కార్యకర్తలు, 9000 మంది సానుభూతి పరులు రాబోతున్నారు. సిద్ధం అంటూ పోస్టర్లు, వైసీపీ జెండాలతో నిండిపోయిన భీమిలి. విశాఖ నగరంలో కూడా పెద్ద ఎత్తున సిద్ధం పేరుతో హోర్డింగ్స్ కనిపిస్తున్నాయి. అటు భీమిలి అయినా అటు విశాఖలో అయినా ఆ హోర్డింగ్స్ కనిపిస్తున్నాయి. 2024 ఎన్నికల కురుక్షేత్ర యుద్ధానికి క్యాడర్ని సిద్ధం చేయబోతున్నారు, సంసిద్ధం చేయబోతున్నారు వైఎస్ జగన్. నేను రెడీ, మీరు రెడీయా అంటూ ఉత్తరాంధ్ర వేదికగా ఇవాళ ఎన్నికల శంఖారావం పూరించబోతున్నారు. క్యాడర్కు దిశానిర్దేశం చేసి యుద్ధానికి సిద్ధం చేయనున్నారు జగన్. ఇప్పటి వరకు వైసీపీ నిర్వహించిన సభలన్నీ ఒక లెక్క, భీమిలి సభ మరో లెక్క. ఎందుకంటే గత సభలకు భిన్నంగా వేదికను సిద్ధం చేసింది వైసీపీ. బిగ్ ర్యాంపై నడుస్తూ అందరినీ పలకరిస్తూ కార్యకర్తలతో ముఖాముఖిగా మాట్లాడనున్నారు వైఎస్ జగన్. పరిస్థితి చూస్తుంటే ఖచ్చితంగా ఇది రొటీన్గా నిర్వహించే సభ మాత్రం కాదు. క్యాడర్తో లీడర్ మాట్లాడతారు, తన మనసులో మాటని చెప్తారు. అదే టైంలో వాళ్ళ అభిప్రాయాల్ని తెలుసుకుంటారు. ఫైనల్గా ఎన్నికలకు క్యాడర్ని రెడీ చేస్తూ జోష్ నింపబోతున్నారు జగన్. ఆ సభ ఏర్పాట్లు కూడా మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. సిద్ధం అంటూ సాగర తీరాన కొంత మానవహారంగా ఏర్పడి ఒక హోర్డింగ్ లాగా వాళ్ళు సిద్ధం అంటూ కనిపిస్తున్నారు.